ఒక వీడియో షేర్ చేద్దామంటే ఇంకొక వీడియో షేర్ చేయాల్సి వచ్చింది.
Hi viewers, welcome to Swathi creations. Friends, machine trouble వచ్చింది. ఇప్పుడు టైం వచ్చి యాక్చువల్గా నైట్ సెవెన్ థర్టీ అవుతుందనమాట. జస్ట్ అసలు ఇలాంటి ఎందుకు షేర్ చేయకూడదు, చేస్తే కొంచెం చూసే వాళ్ళకి, నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి కూడా కొంచెం బూస్టింగ్ లాగా ఉంటుందని చెప్పానని ఇది షేర్ చేస్తున్నానండి. ఒక పక్క వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, అది అది తీసి ఇంకో బ్లౌజ్ అయితే పెట్టాలి. వర్క్ ఉన్నప్పుడే మిషన్స్ కూడా ఏడిపిస్తూ ఉంటాయండి. ఆ ఏడిపించినప్పుడే మనం కూడా కొంచెం బాగా ఓర్పు ఓపికతో ఉండాలన్నమాట. అది ఇట్లాంటి ఎందుకు మీతో షేర్ చేసుకోకూడదు అనిపించి షేర్ చేస్తున్నాను. అరగంట నుంచి మిషన్తో కుస్తీ పడుతున్నా కూడా అది ఇంకా క్లియర్ అవ్వలేదన్నమాట. మనం మన పని మనమే చేసుకోవాలి. ఇబ్బంది పెట్టినప్పుడు కూడా ఏంటంటే మనమే సాల్వ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఏం జరిగిందో తెలీదు. ఇక్కడ థ్రెడ్ అయితే బాగా ఒక్కసారిగా పోసేసుకుంది. బాబిన్లో దారం పోద్దామని చెప్పనని పెట్టంగానే అది ఆల్రెడీ లోపలికి వెళ్ళిపోయి బాగా అసలు తిరిగి బాబిన్ హోల్డర్కి అంతా కూడా లాక్ అయిపోయింది అనమాట. ఒక పక్క వర్క్ ఉంది ఫుల్గా, అండ్ అట్లాగే ఈ మిషన్తో కూడా ఇప్పుడు పని ఉంది. ఇది చేద్దాం అనే టైంకి ఈ టైంకి ఇట్లా జరిగింది. షాప్ క్లోజ్ చేసుకుందాం అనే టైంకి ఇంకన్నీ ఎప్పుడైనా సరే పనిలో సక్సెస్ అవ్వాలంటే పని పూర్తిగా వచ్చి ఉండాలి. అట్లాగే ఏదైనా సరే అప్పుడప్పుడు మనమే రిపేర్ చేసుకుంటూ కూడా ఉండాలండి. రిపేర్ అనేది కూడా మనకు వచ్చి ఉండాలన్నమాట. ప్రతిదానికి మన టెక్నీషియన్స్ మీద, రిపేర్ చేసే వాళ్ళ మీద మనం డిపెండ్ అయితే మన వర్క్ అనేది ఆగిపోతుంది. సో మ్యాక్సిమమ్ మనమే అన్నీ నేర్చుకొని ఉంటే, తెలుసుకొని ఉంటే ఇంకా చాలా బెస్ట్ అని చెప్తాను నేనైతే. ఆల్మోస్ట్ రెగ్యులర్గా నన్ను ఫాలో అయ్యే అయ్యే వాళ్ళకైతే తెలుస్తుందండి. ఎందుకంటే మిషన్ రిపేర్స్ కానివ్వండి, ఏదైనా సరే నేను కొంచెం ఇంట్లో అయినా కానివ్వండి, ఆల్మోస్ట్ నా టైం వేస్ట్ చేసుకోకుండా ఫస్ట్ నేనే క్లియర్ చేసేసుకుంటాను అనమాట. ఇక్కడ దారం అంతా పట్టేసేసింది చూడండి, ఎన్ని పనిముట్లు వాడుతున్నాను ఇక్కడ నేను. ఈ మూడింటి సహాయంతో ఇవన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ క్లీన్ అంటే అసలు బాగా రెండు కలర్స్ థ్రెడ్ అనేది ఇక్కడ పోసేసుకుంది, గ్రీను పింక్. ఈ చిన్న కుట్లిప్పే దాంతో ఈ దారం అంతా కట్ చేస్తున్నాను. కట్ చేసి ఒక్కొక్క పీచ్ని లాగుతూ వస్తున్నాను అనమాట. అలా అరగంట నుంచి కుస్తీ పడుతున్నాను నేను. అరగంట నుంచి కుస్తీ పడితే ఈ పీచులు కొన్ని లాగాను అనమాట. ఇక్కడ వర్క్ ఏమో ఫుల్గా ఉంది. ఇప్పుడు బ్లౌజ్ ఒకటి కంప్లీట్ అయిపోయింది, ఒకటి ఇంక మిషన్ మీద పెట్టాలన్నమాట. ఎంగేజ్మెంట్ బ్లౌజెస్ వచ్చున్నాయి, వాటికి మంచి డిజైన్స్ అనేవి కొంచెం నేను క్రియేట్ చేసి వేద్దామని అనుకుంటున్నాను. అవి ఎలా వస్తాయి అనేది కూడా కంప్లీట్ అయినాక ఒక వీడియో షేర్ చేస్తాను. సో ఇది ఎందుకు షేర్ చేస్తున్నానంటే కొంచెం రెగ్యులర్గా మనం ఫాలో అయ్యే వాళ్ళకి, కొంచెం హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి, ఇంకా వర్క్ అంటే ఇంట్రెస్ట్ ఉండి చేసుకోవాలన్న వాళ్ళకి ఏంటంటే ఒక బూస్టింగ్ లాగా ఉంటుందని చెప్పి నేను షేర్ చేస్తున్నాను. ఆ కుట్లిప్పేదాంతో చిన్నగా ఒక్కొక్క దారం కట్ చేసుకుంటూ ఈ ఇది ఒక పిన్ అనమాట. ఇది దీంతో ఒక్కొక్క దారం పీకుతూ లాగుతూ చేస్తున్నాను. చూడండి ఎంత దారం ఇరుక్కుపోయిందో. ఈ దారం పీచంతా కూడా ఈ కుట్లిప్పే దాంతో ఒక్కొక్క లేయర్గా చూసుకుంటూ కట్ చేసుకొని అట్లా లాగుతున్నాను. ఇవి రెగ్యులర్గా అందరూ మిషన్ టైలర్స్ ఫేస్ చేసేదేనండి. కానీ ఎంత ఓర్పు ఉంటేనో ఎంత ఓర్పు ఉంటేనే అంత సక్సెస్ అవుతాము, అంత ప్రశాంతంగా ఉంటాం అన్నమాట. అసలు అమ్మో నా వల్ల కాదేమో అని అనుకున్నాను, బట్ ఎట్లయితేనే సాధించా. ఆల్మోస్ట్ అన్నీ నేనే చేసుకుంటూ ఉంటానండి. ఇంకా నా వల్ల కాకపోతే ఏదన్నా ఇంకప్పుడు టెక్నీషియన్స్ హెల్ప్ తీసుకుంటాను తప్ప, ఫస్ట్ నుంచి కూడా ఉషా మిషన్స్లో అయినా కూడా అసలు ఏది కూడా కొంచెం అన్నిటికి కూడా నేనే క్లియర్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఇక్కడ ఇంకా ఉంది బాగా, ఇది ఎవ్రీ టైలర్ ఫేస్ చేసేదే.
కాదేది ఓర్పుకు అసాధ్యం అట్లా కాన్సెప్ట్తోనే చెప్పాలంటే నాలుగు గంటలు కుస్తీ పడితే కానీ ఈ ప్రాబ్లం క్లియర్ అవ్వలేదు. అసలు ఒక మంచి వీడియో ఒకటి షేర్ చేద్దామంటే ఇట్లా జరిగింది. ఒకే ఫ్రేమ్లో బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ రెండు హ్యాండ్స్ ఎట్లా వేయాలనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అట్లాగే ముందు ముందు నా వర్క్ బ్లాగ్స్ కూడా అనమాట, నేను ఎలా దాన్ని వాటిని బ్యాలెన్స్ చేసుకుంటాను, నా ఎలా జరుగుతుంది నా వర్క్ అనేది ఏంటి అనేది కూడా ముందు ముందు షేర్ చేస్తాను నేను మీకు. అండ్ అట్లాగే ఏంటంటే చాలా వరకు అన్నీ మనమే క్లియర్ చేసుకోగలిగితేనే ఏదైనా కూడా మనకి కొంచెం సెట్ అవుతుందండి. లేకపోతే ఇబ్బంది పడిపోతాం అనుకుంటాం. కానీ ఈ ఫీల్డ్ అనేది చాలా కష్టంగానే ఉంటుంది. కష్టం అని చెప్పను, సుఖమని అని చెప్పను, కానీ ప్రాబ్లమ్స్ అయితే చాలా రెగ్యులర్గా ఏదో ఒకటి వస్తూనే ఉంటాయండి. ఒకటి చేద్దామంటే ఇంకోటి నేను అని చెప్పను అట్లా ముందుకు వస్తూ ఉంటుంది. అవి అవి ఇవి రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ ఫీల్డ్లో బాగా పేషెన్సీ, ఓపిక, ఓర్పు ఎక్కువ అవసరం అండి అసలు. అది కూడా ముందు ముందు మీకు చెప్తూ ఉంటాను నేను. సీజన్ అయితే ఇంకా స్టార్ట్ అయిందండి బాగా. వెడ్డింగ్ సీజన్ అయితే మాత్రం పెళ్లి బ్లౌజెస్ అనేవి కూడా ఇంకా రావడం స్టార్ట్ చేశాయి. ముందు ముందు వీడియోస్లో మెయిన్ ప్రైజెస్, డిజైన్ టైమింగ్ అవన్నీ కూడా క్లియర్గా నేను షేర్ చేసుకుంటూ ఉంటానండి. ఎట్లా ఏంటని చెప్పాను అనేది రెగ్యులర్గా కొంచెం వాచ్ చేస్తూ ఉండండి అన్ని వీడియోస్ అనేవి కూడా. ముందు ముందు వర్క్ బ్లాగ్స్ కూడా అనమాట, ఎట్లా ఎన్ని టైమ్స్ నేను ఎన్ని అవర్స్ వర్క్ చేస్తాను ఏంటి అవి కూడా ముందు ముందు ఉండబోతూ ఉంటాయి. ఫైనల్గా ఏంటంటే నాలుగు గంటలు కష్టపడితే కానీ క్లియర్ అవ్వలేదు మొత్తం. ఇంకా తీసాను, ఓపెన్ చేశాను కదా అని చెప్పని డస్ట్ అంతా తీసేసి క్లాత్తో క్లీన్ చేసేసుకొని మొత్తం సెట్ చేసేసాను అంతా. నెక్స్ట్ వీడియోలో ఆల్ ఓవర్ ఆల్ ఓవర్ కాదు సారీ ఫుల్ డిజైన్ అనేది ఎలా ఒకే ఫ్రేమ్లో వేసుకోవచ్చు అనేది కొంచెం షేర్ చేస్తాను. అది క్లియర్గా మెజర్మెంట్స్తో సహా ఎట్లా ఏంటనేది కూడా చూడండి. ఇంత థ్రెడ్ అనేది అసలు బాల్ లాగా స్ట్రక్ అయిపోయింది ఉండకట్టుకొని, మొత్తం అంత క్లీన్ చేసేసాను. ఈ వాళ్ళకి వర్క్ నెక్స్ట్ వీడియోలో ఇది దీని గురించి డీటెయిల్స్ క్లియర్గా ఉంటాయి.